అందరికీ నమస్కారము. నిన్న వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు. ఎందుకంటే వాళ్ళకి గెలసేమన్న భయమో లేకుంటే వార్డులోకి పోతే ఏమన్నా అంటారన్న భయమో తెలియడం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. అసలు మీకు పార్టీ గురించి కానీ అవయగా పార్టీ విధానాల గురించి మాట్లాడేది మీకు తెలుసా? జగన్ గారి గురించి ఏందో అన్నారని చెప్పి షమీం అస్లాం గారు మాట్లాడుతున్నారు. అవును, ఆ రోజు టిప్పుల్ సుల్తాన్ గ్రౌండ్కి వచ్చినప్పుడు మీ జగన్ గారు వాగ్దానాలు చేసి వెళ్ళిండే మాట నిజమే. ఆ వాగ్దానాలు నిర్వ నెరవేర్చలేదు కాబట్టి మాట్లాడతారు ఎవరైనా. ఇప్పుడు మీరు నవరత్నాలు అని చెప్పి అన్ని చెప్పారు. నవరత్నాలు ఏమి ఇచ్చారు మీరు? అప్పుడు ఏమి ఇవ్వలా. నెలకి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచారు. కానీ చెప్పిన ప్రకారంగా మా టీడీపీ, మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగా అన్ని నాలుగు వేలు పింఛని ఎమ్మటే ఇచ్చారు. మిగిలిపోయిన పింఛని కూడా ఇస్తామన్నారు. మీరు ఒక నెల పింఛని తీసుకోపోతే క్యాన్సిల్ చేసేస్తున్నారు. కానీ ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు ఒళ్ళు బాగుంటుందో ఒళ్ళు బాగులేదని చెప్పేసి నెక్స్ట్ మంత్ కూడా తీసుకోమని ఆఫర్ పెట్టినారు. మాది మంచి ప్రభుత్వమా, మీది మంచి ప్రభుత్వమా? ఒకసారి తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా. నవాజ్ గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా షాజహాన్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారని మీరు మాట్లాడుతా అన్నారే, వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళే చేయొచ్చు కదని. ఎవరున్నా పక్కనుండే వాళ్ళు ఫస్ట్ కరెక్ట్ గా ఉండాలి. పక్కనుండే వాళ్ళు కరెక్ట్ గా లేనప్పుడు ఏ ఎమ్మెల్యే కూడా ఎవరు చేయలేడు. ఇప్పుడు మీరు పక్కనంతా ఉండేది దుష్ట శక్తులు. అందుకే నవాజ్ గారు ఏమీ చేయలేకపోయినారు. పార్టీ మీ పక్కనున్న అధిష్టానం మీదే, పార్టీ మీదే, అయినా కూడా మీరు చేయలేకపోయినారు. కానీ మా జహాన్ వెనకాల మంచి వాళ్ళు ఉన్నారు. ఆయన ఒక మంచి ఆయన, అందుకే ఆయన కాలు ఎక్కడ పెట్టినా గోల్డెన్ లెగ్గు, అందుకనే ఆయన ఎమ్మెల్యేగా అయినాడు. ఇప్పుడు మీ బాధ ఏమి? మీరు చేయలేదు, పదేళ్లలో మీరు చేయలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నాడు, నిధులు తెస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. ప్రభుత్వం మొత్తం డబ్బు మీరు తోసేసి నష్టంలో ఇచ్చారు మాకు ప్రభుత్వం. అయినా కూడా మా చంద్రబాబు నాయుడు గారు భయపడకుండా, ఇక్కడ మా ఎమ్మెల్యే గారు భయపడకుండా రోడ్లు, కాలువలు, అసలు మీరు ఏం చేశారు ఐదేళ్లలో? మీరు అసలు ఒక కాలువ వేశారా, ఒక రోడ్డు వేశారా? ఇప్పుడు మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, కానీ ఈ రోజు మీ వార్డులో మీరు గెలిచారా? ఎప్పుడు ఎదటోళ్ళు బెదిరించేసి ఇత్తుడా చేపించి గెలిచారు. కానీ నిజాయితీగా ప్రజల్లో పోయి ఏ రోజు మీరు ఓట్లు వేసుకొని గెలిచారు? షమీం గారు మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడేది అస్సలు పద్ధతి. వాళ్ళు రాజులు అంటాండారే, వాళ్ళు రాజులే నిజంగానే, వాళ్ళ వంశమే రాజుల వంశము. రాజులే రాజ్యాలు వెళ్తారు, ఎవరు ఏళ్ళలేరు రాజ్యాలు. రాజులు రాజ్యాలు వెళ్తారు కాబట్టి వాళ్ళకే వస్తాండేది ఎమ్మెల్యే టికెట్లు. మళ్ళంటి వాళ్ళకి రావు. మనం రాజులు కాదు. వాళ్ళు రాజ్యాంగం అంటే వాళ్ళ మామగారి నుంచి అందరి నుంచి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా వాళ్ళ మామగారు ఢిల్లీలో ఇది చేసి ఎమ్మెల్యే గారు సీట్ ఇప్పించినారు. వాళ్ళు రాజులు కాబట్టి వెళ్తాన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకి ఒక చరిత్ర ఉంది. బెంగళూరు రోడ్లు ఎత్తితే వాళ్ళ భూములన్నీ ఉన్నాయి, ఎవరు ఆక్రమించాల, వాళ్ళ సొంత భూములు ఉంటాయి. ఎవరిని ఆ కబ్జాలు చేసిల్లా, ఎవరిని చేసిల్లా. ఎదట వాళ్ళని మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలి షమీం గారు. మీరు ఇప్పటికే మీరు చాలా మాట్లాడినారు, అయినా మీకు చాలా వరకు అందరూ గౌరవిస్తారు. ఎందుకు? ఒక పెద్ద తర. మీరు ఎక్కడి నుంచి వెళ్ళారు? కాంగ్రెస్ నుంచి కాదా?
ఇప్పుడు సరే మీరు మీరు వైఎస్ఆర్ పార్టీలో చేరినారు, జగన్ గారు మీకేమి ఇచ్చేశాడు? కనీసం మిమ్మల్ని చైర్మన్ చేయగలిగాడా? మీ వాళ్ళే మిమ్మల్ని చైర్మన్ చేయలేరు. మీ వాటిలోనే మీరు డబ్బులు ఇచ్చి గెలుచుకొని వస్తున్నారు. ఏ రోజు ప్రజల మధ్యన మీరు చేసుకొని వచ్చారు? షమీం గారు మీరు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడేది చాలా తప్పు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలా. మా ప్రభుత్వం ఇస్తా ఉండేది కాలువలో, మా ప్రభుత్వం ఇస్తా ఉండేది రోడ్లు, మా ప్రభుత్వం ఇస్తా ఉండేది అన్ని మా ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని మీకు ఇంకా కాలం ఎంత ఉంది ఉంటే అబ్బా అంటే మీకు ఒక నెల రోజులు ఉంది. ఈ నెల రోజులకి ఇంత మిడిసిపడాల్సిన అవసరంలా. అసలు ఈసారి మీకు డినామినేషన్ ఇస్తాడో లేదో కూడా జగన్ మాకు తెలియదే. ఈసారి మీరు బీఫామ్లు తెచ్చుకొని చూద్దాం. మీరు మీ జగన్ దగ్గర నుంచి పాటలు మీరు బీఫామ్ తెచ్చుకోండి. మీ మీద నమ్మకమే లేదు మీ జగన్కి, మీ మీద నమ్మకమే లేదు మీ జగన్కి. మళ్ళా మీరు మాట్లాడుతా ఉండారా? మీరు అనవసరంగా మాట్లాడి పార్టీని కించపరిచి మీరు ఎమ్మెల్యే గారిని కించపరిచి ఎవరు ఊరుకోరు. అవన్నీ తెలుసుకొని మాట్లాడండి. మీరు ప్రెస్ మీట్ పెట్టేసినంత మాత్రాన వాస్తవాలు నిజమైపోవు. ఏదన్నా చూడు, మేమేమైనా కబ్జాలు చేసినామా? ఎవరి జాగాలన్నా తీర్చుకున్నామా? ఎవరి జాగాలన్నా తీర్చుకున్నామా? ఏది కూడా మేము నిజాయితీగా న్యాయంగా పోతాం. ఎక్కడ కూడా ఏది కూడా చిత్తూరు బస్ స్టాండ్ లో రూమ్ కడితే కూడా మీ వైసీపీ వాళ్ళు అలిగేషన్ చేస్తున్నారు. అప్పుడు మీ వైసీపీ వాళ్ళు నిద్రపోతాండారా? మొత్తం రూమ్ కంతా మేము పదహైదు వేలు బాడీకి కడతాను కంబైండ్ గా. ఎవరు మేము ఎవడా ఫ్రీగా కట్టలా. మీ వాళ్ళు ఇంకా ఆక్రమించుకొని టౌన్ బ్యాంక్ కాడ పెద్ద రూమ్ వేసి బాడీలు ఇచ్చుకొని నెలకు నలభై ముప్పై నలభై వేలు తీసుకుంటున్నారు ఆ రూములకి. అయినా కూడా మేము మాట్లాడాల. మేము మీ చరిత్రలు ఎత్తితే చాలా ఉంటుంది, తెలుసుకొని మాట్లాడాలి. ఏదైనా ఎప్పుడు కూడా ఎవరి గురించైనా తెలుసుకొని మాట్లాడాలా. ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, టీడీపీ పార్టీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే మీరు చేసేవన్నీ మోసాలు. ఏది మీరు కరెక్ట్ గా చేసినాడు మీ జగన్? తిరుమల రోడ్డు చేస్తానన్నాడు, తిరుమల డబ్బులంతా ఎత్తుకొని తాకట్టు పెట్టినాడు. అది తెలీదా? ఎవరికి తెలీదు? డ్వాక్రా గ్రూప్ లో చంద్రబాబు నాయుడు గారు మహిళ చనిపోతే ముప్పై వేలు మనకి డబ్బులు పెట్టి చనిపోతాను ఐదు వేలు ఇచ్చాడు ఇన్సూరెన్స్. ఆ డబ్బులు కూడా మీ జగన్ తినేసినాడు. ఏం పెట్టాడు? ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ వాళ్ళ డబ్బులు ఇన్సూరెన్స్ డబ్బులు ఎక్కడ పోయినాయి? మొత్తం తినేసి నవరత్నాలు ఇచ్చినా అవి ఇచ్చినానని చెప్తే ఆ జగన్ మీరు వస్తాడు వలుస్తాడారా? మీరు సిగ్గులు లేవు మీకు, మీరు మీకు సిగ్గులు లేవు. ఒకసారి మీ మీ చరిత్ర మీరు తెలుసుకోండి. మీరు పార్టీ వస్తాను యాడ మీ కేసులు పెట్టి మిమ్మల్ని ఏడేస్తారని ఎక్కడో అక్కడ దాక్కొని మూడు నెలలు మదనపల్లె లేరు మీరంతా. మీరు కూడా మాట్లాడతారా పార్టీ గురించి, ఎమ్మెల్యే గారి గురించి? మీ గురించి మేము చెప్పాలంటే చాలా ఉండే. తెలుసుకొని రాజులు రాజ్యాంగాలు అని చెప్పి తప్పుగా మాట్లాడద్దు. నిజంగా వాళ్ళకు ఒక చరిత్ర ఉంది, ఎమ్మెల్యే వాళ్ళంటేనే ఒక చరిత్ర ఉంది. అందుకే వాళ్ళకే పదవులు వస్తాండాయి, వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతాండారు. రాజ్యాలు అప్పుడు రాజులు వేయలేరు, ఇప్పుడు ప్రజలు ఏలుస్తాండారు. ఇప్పుడు రాజ్యాలు వెళ్తాండారంటే వాళ్ళకి చరిత్ర ఉండబట్టే ఏదైనా చేస్తాండారు. మీరు ఏదైనా తెలుసుకొని మాట్లాడండి. రాజులు రాజ్యాంగాలు అట్లంతా మాట్లాడద్దండి. ఇప్పుడు మేమేం చేయలేదు.
రాజ్యాలు వాళ్ళే వెళ్తాండారు. కానీ మీరు మాట్లాడేదైతే చాలా తప్పు, చూసుకొని మాట్లాడాలి. ఏదైనా మీ జగన్ గారు మీకేమో ఉద్ధరించేస్తారు చేస్తారని చెప్పి జగన్ గారు నో పూసుకొని వస్తున్నాడు. ఇంతవరకు మిమ్మల్ని పట్టించుకున్నాడా? మిమ్మల్ని పట్టించుకునే గాదలాలు ఉన్నాయా మీకు? మీరు తెలుసుకొని మాట్లాడాలా. ఏదైనా కూడా అనవసరంగా మా ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము ఒప్పుకోము, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే మేము ఒప్పుకోము, మా పార్టీ గురించి మాట్లాడితే మా కార్యకర్తలంతా మీకేం చేయాలో అది చేయాలని డిసైడ్ అయినారు. ఇంకా ఒకటి ఏమంటే మీకు జిల్లా తెచ్చే అర్హతే లేకుండా ఉండే జిల్లా అయ్యేదాన్ని ఎత్తుకొని పోయి ఎక్కడో మారుమూల ప్రాంతాన్ని చేసినాడు మీ జగన్. మా మదనపల్లికి పెట్టింది మారుపేరు, మగ్గాలకు మారుపేరు, కూలి కూలింగ్ తనానికి ఆసులీసు మారుపేరు. ఇంత మంచి వాతావరణం వదిలేసి ఎక్కడో మీరు అక్కడ చేసినారు. ఎక్కడ చేసినారు? రాయచోట్ల చేసినారు. మళ్ళా మా చంద్రబాబు నాయుడు గారు మాకు మాటిచ్చి జిల్లా చేస్తే దాన్ని కూడా ఎమ్మెల్యే గారు మీకు జిల్లా తెచ్చింటే దాన్ని కూడా మీరు కనీసం మంచిగా కాంగ్రెస్ కంగ్రాచులేషన్ కూడా చెప్పలేకపోయింది. దానికి కూడా మీరు చెప్తే అంత చెప్పకపోతే అంత. అసలు మీరు మీకు మేము మేము చాలా తప్పు చేసినాం. ఎందుకంటే అదే పార్టీలో మీ పార్టీ వచ్చి మీ పార్టీ అధిష్టానంలో నుండి మేము కౌన్సిలర్లు ఉంటే కనీసం మమ్మల్ని తిరగనినన్నా తిరగనిచ్చింటారా? అది మీ వ్యత్యాసము, అది మీ బుద్ధులు. కానీ మా ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయితేనే చైర్మన్ ఆఫీస్కి వచ్చింటే ఏం మాట్లాడినారు చైర్మన్ గారి దగ్గర? మీరందరూ మాకు ఇంకా కాలం ఉంది, మమ్మల్ని రానివ్వడం లేదని. కానీ మా వార్డులో రోడ్లు పూజ అని ఏమైనా మీకు మర్యాద ఇచ్చి కౌన్సిలర్లకు మర్యాద ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని పెట్టి పూజలు చేయించినాడు. అది మీకు అదన్నా తెలిసిందా? అదే మీరేంటో చేపించింటారా? మీరు మీ మీరు కౌన్సిలర్లుగా ఉండి మీ జగన్ ఎమ్మె సీఎంగా ఉండింటే మమ్మల్ని చేంజ్ ఇచ్చింటారా? మమ్మల్ని వచ్చి టెంకాయలు కొట్టనిచ్చింటారా? అది మా వ్యత్యాసము. మా ఎమ్మెల్యే గారు కానీ మా చంద్రబాబు నాయుడు గారు మాకు అది నేర్పించినాడు, దౌర్జన్యం నేర్పించలా మాకేడా. ఇది మాకు పద్ధతి నేర్పించినాడు, సంస్కారం నేర్పించినారు. మా ఎమ్మెల్యే గారు కూడా పద్ధతులు సంస్కారం నేర్పించినాడు. అదృష్టంతో గెలిచినాడు అన్నాడు. అదృష్టంతో గెలిచలా ఏడా రెండోసారి ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకుంటే గెలిచాడు ఆయన. అదృష్టం ఆయన పక్కనుంది, ఆయన గోల్డెన్ లెగ్గు, అదృష్టం ఉండబట్టే గెలిచాడంట అన్నారు. కానీ ప్రజలు ఎన్నుకొని ఇట్లా ఎమ్మెల్యే ఉంటే బాగుంటాడని తెలిసి ఎంచుకున్నాడు. ప్రజలకి ప్రజలు ఎంచుకున్న దానికి ఆయన ఖచ్చితంగా ఆయన మంచి పని చేస్తా అన్నాడు. ఎందుకు ఏ ప్రజలకు కష్టం వచ్చినా రెయ్యం పొగులు ఆదుకొని చేస్తా అన్నాడు. ప్రతి పనికి స్పందిస్తా అన్నాడు, ప్రతిదీ చేస్తా అన్నాడు. ఇంటి జాగాలు కానీ మెడికల్ బిల్లులు ఒక్కనాడన్నా మీరు ఒక చెక్ తెప్పించినారా? ఒక్క చెక్ ఎవరికన్నా తెప్పించి ఇచ్చినారా? వాళ్ళ ఇంటికి పోయి ఇచ్చినారా? మీ గాతలలో మీ ఎమ్మెల్యే కథ వదిలేండి, మీరు కౌన్సిలర్లే కదా, మీరు చైర్మన్లే కదా, మీరు వైస్ చైర్మన్లే కదా, పోయి ఎవరైనా ఇచ్చినారా? మీరు ఒక్కింటికి పోయి మీరు ఇచ్చినారా? అది మీ చరిత్ర. ఈ రోజు మాకు హెల్త్ బిల్లులు ఇన్ని చెక్కులు వస్తాను, నేను ఇంటింటికి పోయి ఎమ్మెల్యే గారు ఇస్తా అన్నాడు. అది చాలు మేము చేస్తా ఉండేది. మా ప్రభుత్వం తరఫున మా తరఫున మేము ఏం చేస్తా ఉన్నామో అది మాకు తెలుసు. మీరేం చెప్పక్కర్లా, మాకు తెలుసుకొని ఏదైనా వాస్తవాలు మాట్లాడాలా. ఇది ఇది కానీ ఇట్లే ఉంటే కానీ బాగలేదు.
ఈసారి మీ చే మీకు చైర్మన్ టికెట్లు రావు, ఏమి రావు. వనజారెడ్డి గారు ఉన్నారు, ఆమె కూడా మాట్లాడుతుంది. ఆమె కూడా కాలువలు వేసుకునే దాంట్లో మా టీడీపీ ప్రభుత్వంలో ఫండ్స్ తో వేసుకున్నారు మీరు. మున్సిపాలిటీ ఫండ్స్ అన్ని మీ జగనే తినేసినాడు. మీకు ఫండ్సే లేకుండా చేసి మీకు ఏమీ లేకుండా చేసినాడు. మా ఎమ్మెల్యే గారు ఫండ్స్ తెప్పించి అన్ని చేసి అన్ని చేస్తే మీరు మా డబ్బులతో మీ వాటిలో కాలువలు వేస్తారు, మళ్ళీ ఎమ్మెల్సీ ఇస్తారా మీరు? తెలుసుకొని మాట్లాడాలి వాస్తవాలు. ఇది కానీ ఇట్లా రిపీట్ అయితే మేము చాలా ఖండిస్తాము. మీరు ఎన్ని కబ్జాలు చేసినారు, ఎన్ని చేసినారు అన్ని మాకు తెలుసు. మీరు మైన్లు ఉన్నప్పుడు మీరు పోయి ఏ మైన్కి పోయి అరవై మైన్లకు పోయి మీరు డబ్బులు తెచ్చినది మాకు తెలుదా, అన్ని తెలుసు. మేము కానీ మీ చిట్టాలు ఇప్పదీసి చంద్రబాబు నాయుడు దగ్గర, లోకేష్ దగ్గర మేము పెడితే మీ మీద కేసులు కానీ వెళ్తే మీకు టిక్కెట్లు కూడా రావు. తెలుసుకొని మాట్లాడాలా. మీ జగన్ గారు కూడా మిమ్మల్ని కాపాడలేడు ఆడ. మీ జగన్ గారు మిమ్మల్ని ఏమో ఉద్ధరిస్తారని చెప్పి జగన్ గారిని పొగుడుకొని ఇక్కడ ఎమ్మెల్యేని మాట్లాడడం మీరు చాలా అవమానం చేస్తున్నారు. తెలుసుకొని మాట్లాడాలా, పద్ధతిగా ఉండదు ఇది.